హాయ్ అండి, గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. ఏంటా ఈ పల్లెటూరు సెటప్ అనుకుంటున్నారా? మనము మొన్న పసుపు హార్వెస్ట్ చేసాం కదండి. అది న్యాచురల్ ట్రెడిషనల్ పద్ధతిలో ఆవు పిడకలతోటి మంట వేసి ఉడికిస్తున్నాం అన్నమాట పసుపు తయారు చేయడానికి. ఇవన్నీ బాగా ఉడికిన తర్వాత ఇట్లా గోను సంచిలో వేసేసుకుని ఆరబెట్టుకుని బాగాను అవి బాగా ఎండిన తర్వాత మిల్ పట్టించేస్తానండి. సో న్యాచురల్లీ గ్రోన్ ఆర్గానిక్గా పం పండించిన పసుపు పుడకలతోటి ఆ వేడితోటి మరిగించి దాన్ని ముక్కలు కోసి సన్ డ్రై చేసి సన్ డ్రై చేసిన తర్వాత బాగా ఎండిన తర్వాత మేబీ రోకళ్ళతోనే దంచిస్తానండి. లేకపోతే కాని పక్షంలో మనుషులు దొరకకపోతే అప్పుడు మిల్లు పట్టించేస్తాను అనమాట. కంప్లీట్ ఆర్గానిక్ పసుపుని నేను ఈ ఇయర్ తయారు చేద్దామని నిశ్చయించుకున్నాను. Thank you.